వయసు పెరిగే కొద్దీ చర్మం మీద మనకు కనిపించే లక్షణాలు మనల్ని ఇబ్బంది పెడతాయి. అవేంటంటే కారణం లేకుండా మచ్చలు రావడం, చర్మం సాగినట్లు కనిపించడం, ముఖం మీద సన్నని మడతలు ఏర్పడడం, చర్మం కాంతి తగ్గిపోవడం. ఇలాంటి వాటికి పరిష్కారం మనకి ఆముదంతో లభిస్తుంది. ఎలా అంటే చర్మంపై మచ్చలు ఏర్పడినప్పుడు మచ్చలు ఉన్న చోట కొద్దిగా ఆముదాన్ని రాసి చూస్తే మంచి ఫలితం ఉంటుంది. జుట్టు ఆరోగ్యంగా ఉండాలంటే సరైన పోషణాలు అందాలి. ఆముదంలో ఉండే సహజ ఫ్యాటీ యాసిడ్స్ జుట్టుకి మంచి పోషణ అందిస్తుంది. ఇందుకు స్నానానికి 15 నిమిషాల ముందు తలంతా ఆముదాన్ని రాసుకుని మర్దన చేసుకోవాలి. తరువాత షాంపూ పెట్టి తలస్నానం చేయాలి. ఇక చర్మంపై ముడతలు చాలామందిని ఇబ్బంది పెడుతుంటాయి. ఇంకా గోళ్లు కూడా పెళుసుబారి విరుగుతుంటాయి. అలాంటి ముడతలు, గోళ్లు పెళుసుబారే సమస్యతో బాధపడేవారు రాత్రివేళ గోళ్లకి, చర్మానికి ఆముదం రాసుకోవాలి. ఇక పాదాల విషయానికొస్తే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా పాదాల పగుళ్లు తగ్గనప్పుడు ఆ భాగంలో కొద్దిగా ఆముదాన్ని రాసుకోవాలి. అలా ప్రతిరోజు చేస్తే తక్కువ సమయంలో మార్పు కనిపిస్తుంది. చర్మం మీద స్ట్రెచ్ మార్క్స్ కొరకు బాదం నూనె, ఆముదం సమపాళ్లలో తీసుకుని సమస్య ఉన్న చోట రాసి 10 నిమిషాల తర్వాత కడగాలి.